నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈరోజు బుధవారము. పంచాంగము మరియు రాశి ఫలములు ఏ రకంగా ఉండబోతున్నాయనే విషయాన్ని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు బుధవారం అవటం వల్ల గణపతి అనుగ్రహం కలగాలని ఆ గణపతి ప్రార్థన చేస్తూ ప్రారంభం చేస్తున్నాం. గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంభోఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. నమో గణపతయే నమః. ఈరోజు దివి ఇరవై నాలుగవ తేదీ బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతు, ఆషాఢమాసము, కృష్ణపక్షము, తిథి తదియ ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. తదుపరి చవితి తిథి. ఈరోజు శతభిషం నక్షత్రము సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉన్నది. సౌభాగ్య యోగము ఈ రోజున ఉదయం పదకొండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. విష్టికరణము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నది. తదుపరి భవకరణము సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు. తదుపరి బాలవకరణము తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున వర్జ్యము రాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఒక గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఒక గంట ఏడు నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నవి. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఈ రోజున రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల దగ్గర నుంచి ఒక గంట ముప్పై నిమిషాల వరకు, యమగండము ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు యమగండం ఉన్నది. గుళిక కాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు గుళిక కాలం ఉన్నది. ఈరోజు బుధవారం అవటం వల్ల ఆ యొక్క గణపతికి అర్చన చేయటము, గణపతికి గరికతో అర్చించడము, గరికి నీళ్లతో అభిషేకం చేయటము, అలాగే ఈరోజు సంకటహర చతుర్థి విశేషముగా గణపతి హోమము చేసుకోవటము, గణపతికి పంచామృతాలు ఫలరసాలతో అభిషేకం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు వారాధిపతి బుధుడు అవటం వల్ల బుధానుగ్రహం ఖచ్చితంగా కలిగి అందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉంటారు. అలాగే మొట్టమొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజున భాగ్యంలో కుజగురు సంచారము, తృతీయంలో రవి సంచారము, అర్ధాష్టమంలో బుధ శుక్ర సంచారం జరుగుతుంది. షష్టమంలో కేతు సంచారము, అలాగే శనితో చంద్ర శని చంద్రులు కలయిక జరుగుతోంది ఈ రోజున. ఏకాదశంలో శని చంద్రులు కలయిక, శని సంచారము, చంద్ర సంచారము. అలాగే ద్వాదశంలో రాహు సంచారం జరుగుతుంది. ఈ రోజున వీళ్ళ అర్ధాష్టమ బుధ శుక్ర సంచారం వల్ల బుధవారం అయినప్పటికీ కూడా కొంచెం ప్రతికూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు గణపతికి అథర్వణ శీర్ష పారాయణ చేయటము, అలాగే గణపతికి విశేషముగా గరికెతో అర్చన చేయటము, గణపతికి సహస్రనామ పారాయణ వినటము, అలాగే గకార గణపతి స్తోత్రాన్ని వినటం ద్వారా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశ్యాధిపతి శుక్రుడు తృతీయంలో ఉన్నాడు, ద్వితీయంలో రవి సంచారం, జన్మంలో గురుకుజ సంచారం, పంచమంలో కేతు సంచారము, అలాగే దశమంలో చంద్రశని సంచారము, ఏకాదశంలో రాహు సంచారం జరుగుతుంది. ఈ రాశి వారికి జన్మ గురు జన్మ కుజుడు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు ఈ రోజున గురు రాఘవేంద్ర స్తోత్ర పారాయణ చేయటము, అలాగే అంగారక గ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి అధిపతి బుధుడు ఈరోజు వారాధిపతి బుధుడు అవటం వల్ల భాగ్యంలో ఉండడం వల్ల ఈ రాశికి అనుకూలాలు ఉన్నాయి. జన్మంలో రవి ఉన్నప్పటికీ కూడా బుధ శుక్రుడు భాగ్యంలో ఉన్నారు కాబట్టి అనుకూలతలు వస్తాయి. అర్ధాష్టమ కేతు వల్ల కొంచెం వైరాగ్యము, దైవభక్తి, దైవ చింతన అది ఉంటుంది ఈ రోజున. అలాగే నవమంలో చంద్ర శని సంచారము, దశమంలో రాహు సంచారం అనుకూలంగా ఉన్నారు.
అలాగే వ్యయంలో గురుకుజ సంచారం జరుగుతుంది. వ్యయంలో గురుకుజ సంచారం కొంచెం ప్రతికూలము కాబట్టి ఈ రోజున వీళ్ళు విశేషముగా గం గణపతయే నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటము, అలాగే శంకరాచార్య స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే బృహస్పతయే నమః, ఓం బృహస్పతయే నమః అని నూట ఎనిమిది సార్లు జపం చేయడం ద్వారా గురుబలం చేకూరే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశికి జన్మంలో బుధ శుక్ర సంచారం జరుగుతుంది. వారాధిపతి జన్మస్థానంలో ఉండడం వల్ల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే తృతీయంలో కేతు సంచారము, అష్టమ శని సంచారము, చంద్ర సంచారం జరుగుతుంది. నవమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. ఏకాదశంలో గురుకుజులు అనుకూలంగా ఉన్నారు. వ్యయంలో రవి సంచారం జరుగుతుంది. ఈ యొక్క శని చంద్ర రవిలు ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి ఈ రోజున విశేషముగా ఈశ్వరుడికి పంచదారతో అభిషేకం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆదిత్య స్థపనం స్తోత్ర పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశికి ద్వితీయంలో కేతు సంచారము, సప్తమంలో చంద్ర శని సంచారము, అష్టమ రాహు సంచారము, వ్యయంలో బుధ శుక్ర సంచారం జరుగుతుంది. ఏకాదశంలో రవి ఉన్నాడు కాబట్టి సకల దోషాలు పోగొడతాడు. అయితే ధనం ఎక్కువ ఖర్చు అవుతుంది ఈ రోజున వీళ్ళకి. విశేషముగా ఈ రోజున ఓం మహాగణాధిపతయే నమః అనేటువంటి నామాన్ని విశేషముగా నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటము, అట్లాగే ఓం దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటము, అమ్మవారికి కుంకుమ నీటితో అభిషేకం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి.
జన్మకేతు ప్రతికూలంగా ఉన్నాడు. షష్టమంలో శని చంద్ర సంచారము, సప్తమ రాహు సంచారము, అలాగే నవమంలో గురుకుజ సంచారము, దశమంలో రవి సంచారము, ఏకాదశంలో బుధ శుక్ర సంచారం జరుగుతుంది. ఈ కన్యారాశికి ఈ రోజున అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున గణపతికి తెల్ల జిల్లేడు పుష్పాలతో అర్చన చేయడం ద్వారా వీళ్ళకి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గణపతికి తెల్ల జిల్లేడు పుష్పాలతో అర్చన చేయటము, అభిషేకం చేయటము, గరిక నీటితో అభిషేకం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశ్యాధిపతి శుక్రుడు, వారాధిపతి బుధుడు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమంలో గురు సంచారము, కుజ సంచారం ప్రతికూలంగా ఉంది. అలాగే పంచమంలో చంద్ర శని సంచారము, షష్టమంలో రాహు సంచారము, భాగ్యంలో రవి సంచారము, దశమంలో బుధ శుక్ర సంచారం, వ్యయంలో కేతు సంచారం జరుగుతోంది. వీళ్ళు ఈ రోజున విశేషముగా కుజుడికి ఓం కుజాయ నమః అని నామాన్ని చెప్పడము, అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ తులారాశి వారికి అష్టమ గురుడు ఉన్నాడు కాబట్టి గురుబలం కోసం దత్తాత్రేయ దర్శనం చేసుకోవటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు, వారాధిపతి బుధుడికి అనుకూలం కాబట్టి ఈ రాశి వారికి అర్ధాష్టమ శని, అష్టమ రవి సంచారము, వ్యయంలో కేతు సంచారము ప్రతికూలంగా ఉన్నాయి. అందువల్ల మిగతా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి విశేషముగా నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణాలు చేసి శనీశ్వరుడికి నువ్వులు, రవికి గోధుమలు, కేతువుకి ఉలవలు సమర్పించడం ద్వారా గ్రహానుకూలత కలుగుతుంది. ఈ రోజున శివస్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి ధనురాశి.
ధనురాశ్యాధిపతి గురుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే కుంభంలో శని సంచారం, తృతీయంలో శని చంద్ర సంచారము, అర్ధాష్టమ రాహువు, అష్టమ బుధ శుక్ర సంచారం జరుగుతుంది. అందువల్ల మీరు ఈ రోజున ఓం మహాలక్ష్మి అయి నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటము, యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయటము, లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారికి అర్చన చేయటము విశేషంగా ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశ్యాధిపతి శని భాగ్యంలో ఉన్నాడు, చంద్రుడు భాగ్యంలో ఉన్నాడు. తృతీయంలో రాహు సంచారం జరుగుతోంది, పంచమంలో రవి సంచారము, షష్టమంలో విశేషముగా ఈ రోజున మకర రాశికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే ఈరోజు బుధవారం అవటం వల్ల రాశ్యాధిపతి శని అయినప్పటికీ కూడా బుధ అనుకూలత ఎక్కువగా ఉంది ఈ రోజున. తద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఉంటాయి కాబట్టి కాలభైరవ దండకం పారాయణ చేయటము, అలాగే నిమ్మకాయలు ద్వారబంధానికి కట్టుకోవడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశికి జన్మములో శనిగ్రహ సంచారము, భాగ్యంలో రాహు సంచారం జరుగుతుంది. అర్ధాష్టమ గురు కుజ సంచారము జరుగుతుంది. అలాగే పంచమంలో రవి సంచారము, షష్టమంలో బుధ శుక్ర సంచారము, అష్టమ కేతు సంచారం జరుగుతుంది. ఈ రోజున వ్యయంలో విశేషముగా జన్మశని, అర్ధాష్టమ రవి, అష్టమ కేతు సంచారం జరగడం వల్ల ఈ రోజున వీళ్ళు శివాభిషేకం చేయటము, శివుడికి భస్మము నీళ్లతో అభిషేకం చేయటము, బిల్వదళాలతో అభిషేకం చేయడం ద్వారా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తదుపరి మీనరాశి.
మీనరాశ్యాధిపతి గురుడు జన్మంలో రాహు సంచారము, తృతీయంలో గురు కుజ సంచారము, అర్ధాష్టమ రవి సంచారం జరుగుతుంది. పంచమంలో బుధ శుక్ర సంచారము, సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది. వ్యయంలో శని సంచారం జరుగుతుంది. వల్ల వీళ్ళు ఈ రోజున విశేషముగా సూర్యభగవానుడికి మూడుసార్లు అర్ఘ్యం ఇవ్వటము, ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నేతు మహేశ్వరం, సాయంకాలే సదా విష్ణుం త్రిమూర్తించ దివాకరం అంటూ మూడుసార్లు అర్ఘ్యం ఇవ్వటం ద్వారా, అలాగే అమ్మవారి త్రిశతి నామాలతో కుంకుమార్చన చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో నా విషయాన్ని. మీరు నేను చెప్పినటువంటి ఈ యొక్క పరిహారాలు పాటిస్తూ మీకు ఈరోజు అనుకూలంగా చేసుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. మీకు ఎలాంటి జాతక సమస్యలున్నా, ఎటువంటి వాస్తు సమస్యలున్నా అన్నిటికీ పరిహారం తప్పకుండా చెప్పబడుతుంది. నా నంబర్ స్క్రీన్ పై రోల్ అవుతూ ఉంటుంది. నన్ను సంప్రదించినట్టయితే మీకు తప్పకుండా పరిహారం చేసి మీకు అనుకూలతలు వచ్చే మార్గాన్ని తెలియజేస్తాను. మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.